నమస్తే, మీరు వీడియోలో చూడొచ్చు సుమిత్రానంద సరస్వతి మాతాజీ గారు రావడం జరిగింది. అండ్ మాతాజీ వచ్చేసి యోగ సాధన గురించి ఎక్కువగా చెప్పారు. అలాగే ఓంకారం గురించి చాలా బాగా చెప్పారు. దాంతో పాటు రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ అనుభూతి చెందిన వాటి గురించి చెప్పారు. అలాగే తన బాల్యం గురించి, అసలు సన్యాసిగా మారడానికి ముఖ్య కారణాలు ఏంటి, వీటన్నిటి గురించి చాలా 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 బాగా చెప్పారు. అండ్ నేను కూడా నేర్చుకోవడం జరిగింది. అలాగే వారు ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు అసలు ఈ జర్నీలో, ఎందుకంటే రెండు మూడు సంవత్సరాల క్రితమే అమ్మగారు సన్యాసిగా మారారనమాట. అండ్ వీరు ప్రణవ ఆశ్రమము అని కాకినాడలో ఒక ఆశ్రమాన్ని నడుపుతున్నారు. ఇది ధ్యాన సాధన మందిరము అని చెప్పేసి. అండ్ మీరు ఈ పాంప్లెట్ చూడొచ్చు, సరిగ్గా రాలేదు ఏమీ అనుకోకండి. అండ్ you can see ఎన్ని క్లాసెస్ తీసుకుంటున్నారు, వారి ఆశ్రమానికి ఎంతమంది వస్తున్నారు, వాటన్నిటి గురించి చాలా బాగా చెప్తున్నారు. అండ్ ఈ ఆశ్రమానికి ఎవరైనా రావచ్చండి, అన్ని ఉచితంగా లభిస్తాయి. అంటే ఆర్గానిక్ ఫుడ్ ఉంటుంది, అక్కడ ఉండడానికి సౌకర్యాలు ఉంటాయి. అండ్ యోగ సాధన గురించి, ముఖ్యంగా మానసికంగా ఎవరైతే బాధపడుతున్నారో వాటన్నిటి గురించి ఇక్కడ చాలా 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 బాగా చెప్పారు. వీలుంటే వెళ్ళండి.
హాయ్ అండి, ఈరోజు మా స్టూడియోలో ఇంటర్వ్యూ చేయడం జరిగింది సుమిత్రానంద సరస్వతి మాతాజీ గారితో. ఇంటర్వ్యూ అయితే జరిగిపోయింది, మీరు మా ఛానల్లో చూడొచ్చు. మరి అయ్యాక అసలు ఆ, అమ్మగారికి అమ్మగారితో చేయడం నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రతి దాని గురించి చక్కటి వివరణ అయితే ఇచ్చారు. సో సక్సెస్ఫుల్గా మంచిగా అయిపోయింది. మరి అమ్మగారికి నేను ఎలా చేశాను అని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ మాటల్లో.
ఝాన్సీ, చాలా సంతోషం అండి, బాగా చేశారు. అంటే అడిగిన క్వశ్చన్లు బట్టే మా సమాధానం ఉంటుంది. అంటే ఆ క్వశ్చన్ చూడకుండా చక్కగాను స్పాంటేనియస్గా అడిగారు, అది చాలా సంతోషము. స్పాంటేనియస్గా క్వశ్చన్ అడగడం వల్ల స్పీడ్గా అది చాలా బాగా జరిగింది చక్కగాను. యాంకర్కి ఉండాల్సిన మంచి లక్షణాలు ఉన్నాయి.
Thank you ఆశీర్వదించండి.
చాలా సంతోషం, చాలా సంతోషం. నిజమండి అది, ఎందుకంటే వెంట వెంటనే అలా అడగడం అనేది రావాలి, అది ఆ మెమరీ ఉండాలి, అంతే కాకపోతే కష్టం.